Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశిలో పుట్టిన వాళ్ళు మార్చి మాసంలో పొరపాటున కూడా మీ జీవితంలో ఈ తప్పులను అస్సలు చేయకండి. ఇలా చేసినట్లయితే మీకు దరిద్రం పట్టుకుంటుంది. చివరికి చేయి చాపి అడుక్కునే దుస్థితికి వస్తారు. ఈ సమాజంలో కొంతమంది డబ్బు ఉన్నప్పటికీ కూడా కొంతకాలం తర్వాత పేదవారిలా మారడం మనం చూస్తూ ఉంటాము. అయితే ఈ రాశి జాతకులు తమ జీవితంలో రాబోయేటటువంటి ఈ మార్చి మాసంలో అస్సలు చేయకూడని ఆ పనులేమిటి, ఇక ఈ రాశివారు ఏ నాలుగు పనులు చేయకూడదు అని జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. ఈ రాశివారు ఏ ఏ పనులు చేయడం ద్వారా అత్యంత ధనవంతులు నిరుపేదవారుగా మారుతారు అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే ద్వాదశ రాశులలో మొదటి రాశి మేషరాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక ప్రస్తుతం ఉన్న ఈ కాలంలో ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అనేది ఎంతో అవసరం. ఏ చిన్న పని చేయాలి అని అనుకుంటున్నా కూడా డబ్బులు కావలసిందే. ఇక అటువంటి సంపదలు కలగాలని ప్రతి వ్యక్తి కూడా ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఇటువంటి సందర్భంలో ఈ రాశి వాళ్ళు ధనం విషయంలో తీసుకోవలసిన జాగ్రత్తలు చూసుకున్నట్లయితే ఈ రాశి జాతకులు ముఖ్యంగా తాము సంపాదించిన ధనాన్ని నాలుగు భాగాలుగా డివైడ్ చేసి వాటిని సద్వినియోగం చేసుకోవాలి. ఇక ఆ ధనాన్ని ఎంత భాగంలో డివైడ్ చేస్తారు అన్నది మీ యొక్క ఆదాయం మీద ఆధారపడి ఉంటుంది. ఇక ఈ రాశివారు తాము సంపాదించిన డబ్బులు కొంతవరకు తమ కుటుంబ పోషణకు, అలాగే కొంత డబ్బును ఇతరుల సంక్షేమం కోసం ఉపయోగించాలి. ఇక కొంత డబ్బును దాచుకోవాలి. ఇలా చేసిన తర్వాత మరికొంత డబ్బును పెట్టుబడిగా పెట్టాలి. ఈ విధంగా చెయ్యడం వలన మీ యొక్క జీవితంలో ఆర్థిక క్రమశిక్షణ అనేది ఏర్పడుతుంది. అది చెడు కాలంలో మనకు ఎంతో ఉపయోగపడుతుంది.
ఇక ముఖ్యంగా డబ్బుల విషయంలో ఈ రాశివారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి చెడు అలవాట్లకు బానిసలు కాకూడదు. ఎందుకు అని అంటే మీ యొక్క జాతకరీత్యా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రాశిలో జన్మించిన వాళ్ళు జూదం, బెట్టింగ్ అలాగే స్త్రీ సుఖం కోసం డబ్బులను అధికంగా నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని సూచిస్తుంది. ఈ రాశి వాళ్ళు పొరపాటున కూడా డబ్బులను దుర్వినియోగం చేసుకోకూడదు. ఈ చెడు అలవాట్లకు అలవాటు పడిన వాళ్ళు ఎంతటి ధనవంతులు అయినా కూడా చాలా త్వరగా పేదవాళ్ళు అవుతారు. ఈ విషయాలను ఈ రాశి జాతకులు గుర్తుపెట్టుకోవాలి. సహజంగా చెప్పుకోవాలి అంటే డబ్బులు ఎక్కువగా ఉన్నవాళ్ళు చాలా వరకు కూడా దుర్వినియోగం చేయడాన్ని మనం గమనిస్తూ ఉంటాము. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశి వాళ్ళు డబ్బులను దుర్వినియోగం చేయడం అనేది వారి జీవితానికి అస్సలు మంచిది కాదు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రాశి జాతకులు ఎప్పుడు కూడా తమ ధనాన్ని ఇతరుల మేలు కోసం వినియోగించాలి మరియు వారి హాని కోసం కాదు. ఎదుటి వారికి అవసరం అయినప్పుడు మీ దగ్గర డబ్బులు ఉంటే ఖచ్చితంగా సహాయం చెయ్యండి. అది మీకు ఎంతగానో మేలు చేస్తుంది. అయితే కొంతమందిని చూసినట్లయితే డబ్బుల మత్తులో పడి ఇతరులకు కీడు తలపెడుతూ ఉంటారు. ఇలా ఇతరులకు కీడు తలపెట్టడం అనేది ఈ రాశి జాతకులకు అస్సలు మంచిది కాదు అని పండితులు సూచిస్తున్నారు. అటువంటి వారిపై లక్ష్మీదేవి కోపించి వెంటనే వెళ్ళిపోతుంది. అటువంటి వారు క్షణికావేశంలో పేదరికపు అంచులను చేరుకుంటారు. కాబట్టి ఈ విషయంలో ఈ రాశివారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక కొంతమంది స్వభావం చాలా ఖరీదైనది. ఎంత డబ్బు సంపాదించినా కూడా అంతే మొత్తంలో ఖర్చు చేస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఈ రాశివారు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక వ్యక్తి తన ఫ్యూచర్లో చెడు సమయాల కోసం డబ్బును ఆదా చేసుకోవాలి. జీవితంలో కష్టాలు, సమస్యలు అనేవి ప్రతి ఒక్క వ్యక్తికి సహజం. మరి అటువంటి సమయంలో మీరు దాచుకున్న ధనం ఆర్థిక పరంగా ఎంతగానో సహాయపడుతుంది. కాబట్టి ఈ రాశివారు తమ ఫ్యూచర్ గురించి ఆలోచించి డబ్బులను తప్పనిసరిగా పొదుపు చేసుకోవాలి. ఇక ఈ రాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. ఈ రాశి వారికి ఎలాంటి పరిస్థితులలోనైనా వారి దగ్గర డబ్బు లేకపోయినా సరే ఎదుటి వారికి సహాయం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఇది వీరికి తలకు మించిన భారమైనా సరే మోయడానికి సిద్ధపడతారు.
అయితే ఎవరికైనా సరే మీరు సహాయం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి డబ్బు సహాయం చేయడం వలన చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి వలన అవమానాలు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. ఈ రాశివారు ఎంత డబ్బులు సంపాదించినా దానిని ఖర్చు చేసేస్తారు. అందువలన వీరు ఆ సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే ఫ్యూచర్లో డబ్బులకు ఎటువంటి లోటు అనేదే ఉండదు. మనం నివసించే ఇంటిని శుచి శుభ్రంగా ఉంచుకుంటే ఆ ఇంటిలో లక్ష్మీదేవి తాండవిస్తుందన్న విషయం మనందరికీ తెలిసిందే. కాబట్టి అందరూ కూడా అదేవిధంగా చేయడానికి ప్రయత్నిస్తారు. అటువంటప్పుడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి తప్పకుండా వారి ఇంటికి వస్తుంది. ఇక ఇంటిలోకి వచ్చిన లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా నిలబెట్టుకోవడం ఎలాగో అనే దాని గురించి పండితులు చిన్న చిన్న పరిహారాలను చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా తెలుసో తెలియకను మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల లక్ష్మీ కటాక్షానికి దూరమవుతూ ఉంటామని కూడా తెలియజేస్తున్నారు. ఇక ఆ వివరాలు ఏమిటి అని అంటే, ప్రతిరోజు కూడా మన ఇంటి ముందర ముగ్గు వేస్తూ ఉంటాము. అయితే చాక్ పీస్తో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ముగ్గు వేయకూడదు. ముగ్గు వేయడం కోసం ముగ్గు పిండిని మాత్రమే వినియోగించాలి. ఇక ఆ ముగ్గు పిండిలో కొంచెం పసుపు కలిపి ముగ్గు వేయడం మంచిది. ఇలా ముగ్గులో కొంచెం పసుపు కలిపిన ముగ్గుతో మీ ఇంటి ముందర లేదా తులసి కోట ముందర కానీ ముగ్గు వేయండి. ఇక్కడ ఎలాంటి ముగ్గు వేయాలి అంటే పద్మం కానీ లేదా అష్టదళ పద్మం ముగ్గును వేయాలి. ఎందుకంటే ఆ లక్ష్మీదేవికి పద్మం అంటే ఎంతో ఇష్టం. కాబట్టి లక్ష్మీదేవి ఖచ్చితంగా ఆకర్షింపబడి మన ఇంట్లో స్థిరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ప్రతిరోజు వేయడానికి ప్రయత్నించండి. మీకు రోజు వీలు కాకపోతే కనీసం మంగళవారం, శుక్రవారం అష్టదళ పద్మం ముగ్గు వేయడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా కొద్ది రోజుల పాటు క్రమం తప్పకుండా పసుపు కలిపిన ముగ్గుతో అష్టదళ పద్మాన్ని మీ ఇంటి ముందు లేదా తులసి కోట ముందు వేయడానికి ప్రయత్నిస్తూ ఉంటే మీ ఇంట్లో వచ్చే మార్పును మీ కళ్ళతో మీరే గమనిస్తారు. ఎందుకంటే ఇలా వేసినటువంటి ముగ్గు నుంచి ఒక రకమైన పాజిటివ్ వేవ్స్ అనేవి వస్తాయి. ఇది వైజ్ఞానిక కోణంలో కూడా నిరూపించడం జరిగింది. కాబట్టి మనం ఏదైనా హోమం కానీ పూజ కానీ లేదా కలశం స్థాపించేటప్పుడు బియ్యం పోసి దాని మీద అష్టదళ పద్మం ముగ్గు వేయడం జరుగుతుంది. ఈ విధంగా క్రమం తప్పకుండా ముగ్గు పిండిలో కొంచెం పసుపు కలుపుకొని కొద్దిగా కలర్ మారే విధంగా ముగ్గు వేస్తే గనుక మీ ఇంట్లో స్థిరలక్ష్మికి సంబంధించినటువంటి ఖచ్చితమైనటువంటి మార్పులు మీరే చూస్తారని పండితులు చెబుతున్నారు.
ఈ రాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి జాతకులు ఉన్నత శిఖరాలను అధిరోహించాలి అంటే లక్ష్మీదేవి పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి కుంకుమార్చన చేయడానికి ప్రయత్నించండి. ఇది మీకు ఎంతో శుభకరమని సూచించడం అని చెప్పబడుతుంది. ఆ లక్ష్మీదేవి కృపకు పాత్రులవుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.